మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు జీవము కలిగిన దేవుని పిల్లారా. మరి తిరిగి మళ్ళా గత శనివారం నుంచి ఈ శనివారం వరకు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఆయన దయా కనికరం మనల మీద, మన బిడ్డల మీద ఉంచి మన కుటుంబాలను చల్లగా కాపాడి మళ్ళీ ఆయన సన్నిధానంలో ఈ శనివారం చేరి స్తుతించడానికి, ఘనపరచడానికి, మహింపరచడానికి దేవుడి ఇట్టి భాగ్యం ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మంచి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. మరి ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా ఇదిగో తండ్రి, మానక స్త్రీల కూడికగా కూడుకొని నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, అనేక విషయాల నిమిత్తం ప్రార్థన చేయడానికి ఈ వారమంతట్లో మమ్మల్ని మా కుటుంబాల్ని కాపాడి నీ సన్నిధానంలో చేరినైన విధంగా నిన్ను స్తుతించి ఘనపరిచి భాగ్యం ఇచ్చిన దేవానికి వందనాలు చెల్లించుకుంటూనైనా ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారిని వారి కుటుంబాలను కాపాడి నీ మాటలు వినగలిగే స్థితి గ్రహించగల హృదయం ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోతుండగానే మా అందరికి వినగలిగే స్థితి గ్రహించగలిగే హృదయం ఏమని అడుగుతూనైనా చెప్తున్నాను ఒక సాధనముగా పనిముట్టుగా వాడుకొని మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు జీవము కలిగిన దేవుని పిల్లారా. మరి చక్కగా ఈరోజు మనం చక్కటి మాటలు ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. మన కుటుంబంలో మనకి మనం కూడా చాలాసార్లు ఏమనుకుంటామంటే, దేవుడు నాకున్నాడు, నాకు బాధ లేదు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడని చెప్పి మనం బ్రతుకుతూ ఉంటాము, ఆలోచిస్తుంటాం, అలా నడుచుకుంటుంటాం దేవుని పిల్లారా. అలా నడుచుకుంటున్న టైంలోనే మనకి తెలిసి తెలియక మన సహోదరులు వారి ద్వారా కానీ, తల్లిదండ్రుల ద్వారా కానీ, లేదా దూర బంధువుల ద్వారా కానీ తెలిసి తెలియక ఒక చిన్న పాపము, ఓ చిన్న పొరపాటు చేసి యెహోవాకు మనము కోపం పుట్టిస్తాము దేవుని పిల్లారా. ఆయనకు రోషం పుట్టిస్తాము. యెహోవా కోపం మన మీద రగులుకుండే విధంగా మన ప్రవర్తన ఉంటుంది. ఆ యెహోవా కోపం మన మీద రగులుకున్నప్పుడు మనకు తెలియకుండానే మనం శోధనలేకి, కీడులేకి, ప్రమాదంలోకి వెళ్తాము దేవుని పిల్లారా. అది ఎలా వెళ్తాము, ఆ కోపం ఎలా రగులుకుంటుందని చెప్పేసి నిజంగా ఆయన కోపము రగులుకున్నప్పుడు, ఆయన కోపము మన మీద ఆయన ఉగ్రత వచ్చినప్పుడు ఆ ఉగ్రత తీరిపోయేదాకా మనం ఎలా నిలబడి ఆయనలో ఉండాలా అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మనకి మరి మీకా గారు ఒక మంచి మార్గాన్ని మనకు చూపించుతున్నాడు, తెలియచేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. మిహా గ్రంథం మనం చూడగలిగితే 7వ అధ్యాయము 7వ వచనంలో ఈ మీకా గారు ఏమంటున్నాడు చూడగలిగితే, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తకు నా దేవుడు నేను కనిపెట్టి ఉన్నాను, రక్షణకర్తయగు నా దేవుడు నేను కనిపెట్టి ఉన్నానని చెబుతూ నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నా శత్రువు నా మీద అతిశయింప వద్దు, అంటే నా శత్రువులు నా మీద అతిశయింప వద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా నుండును. నేను యెహోవా దృష్టికి పాపం చేసి తిని కనుక ఆయన నా పక్షమున యాజ్యమాడుచున్నాడు. నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. అంటే యెహోవా యాజ్యమాడుతున్నాడు. ఎందుకు? నేను పాపం చేసినందుకు ఆయన కోపం నా మీద రగులుకున్నది కనుక ఆయన కోపమునంట నేను సహింతును. ఆయన కోపమును నేను సహిస్తే ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును. ఆయన నీతి నన్ను చూచెదను, ఆయన నీతిని నేను చూచెదను. అంటే యెహోవా కోపాగ్ని కానీ నేను సహించగలిగితేనంట తిరిగి యెహోవా నన్ను ఎలుగులోకి తీసుకొస్తాడు. అంటే ఆయన కోపాగ్ని కానీ మనం సహించకపోతే, ఆయన కోపాగ్నికి మనం లోబడకపోతే దేవుని పిల్లారా, ఇంకా మనం ఎక్కువ కీడులోకి వెళ్ళిపోతాము. యెహోవా మన మీద కోపము వచ్చి ఏజ్యమాడి ఆయన కోపం మన మీద రగులుకుంటున్నప్పుడు దేవుని పిల్లారా, మనము మెలకువగలిగి నడుచుకోవాలా. తెలివిగా మనం నడుచుకొని మనల్ని, మన కుటుంబాల్ని, మన పిల్ల మరి అలాగనే మన బంధువుల్ని మనం కూడా కాపాడుకోవాలని చెప్పేసి మనకు ఒక సూచనగా మనం చూడగలిగితే దేవుని పిల్లారా, దావీదు కూడా యెహోవాకి కోపం పుట్టించాడు. దావీదు మహారాజు మనందరికీ తెలిసిన, దావీదుకి ఇష్టమైన వాడు, ఆయన ఉద్దేశాలు నెరవేర్చేవాడు. అయినప్పటికీ దావీదంట యెహోవా కంట కోపం పుట్టించాడు. అంటే యెహోవాకు కోపం రావడానికి కారణం ఎవరు అంటే ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజల మీద యెహోవాకు కోపం వస్తే దావీదుని ప్రేరేపించాడు. ఇశ్రాయేల్ని ఎంతమందిని లేపేయాలనుకున్నాడు యెహోవాని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఏమండి 2 సమూయేలు గ్రంథం 14 వచనములో మనం ఏమండి 2 సమూయేలు గ్రంథం 24 వచనములో మనం చూడగలిగితే ఏమండి 24 అధ్యాయము 1వ వచనం మనం ధ్యానం చేయగలిగితే, ఇంకొక మారు యెహోవా కోపం ఇశ్రాయేలు మీద రగులుకొనగా, అంటే ఇంకొక మారు యెహోవా కోపం ఇశ్రాయేలు మీద రగులుకొనగా ఆయన దావీదును వారి మీదకి ప్రేరేపించెను. ఇంతకు దావీదుని ఎలా ప్రేరేపించారు? ఇశ్రాయేలు మీదంట మరొక్కసారంట యెహోవా కోపము రగులుకుందంట.
ఈ రగులుకొని అంటే దావీదుని ప్రేరేపించిందంట దేవుని పిల్ల, ప్రేరేపించాడంట దేవుడు. ఎలా ప్రేరేపించాడని మనం చూడగలిగితే, దావీదు యోవాబును పిలిచి, యోవాబును ఇట్రా నా దగ్గరికంటే పాపం వచ్చాడు. ఎందుకు? సైనికుడు కదా వచ్చాడు. నువ్వు ఏం చేయదు, దాను మొదలుకొని బెర్షెబా ఇశ్రాయేలు దేశం వరకు జనాభా లెక్క చూడు నాయన అన్నాడు. అప్పుడు ఒక మాట అంటాడు యోవాబు. యోవాబు ఏమంటాడంటే, నా ఏలినవాడా, నా ఏలినవాడా, అసలు లెక్క చూడాలని ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? నువ్వు ఇప్పుడు ఉన్న జనముల కంటే నూరంతలుగా చేయగలిగిన వాడు దేవుడు. ఏమంటే నూరంతలు అభివృద్ధి చేయగలిగిన వాడు దేవుడు. కనుక జనాభాను లెక్క చూడాలనే ఆలోచన నీకెందుకు వచ్చింది నాయన అంటే, కాదు, నువ్వు వెళ్ళి ఏం చేయాలంట, ఇశ్రాయేలులలో యూదా వాళ్ళలో లేవీళ్ళు అందరూ సంఖ్య ఎంతమంది ఉన్నారు ఒక్కసారి వెళ్ళి చూసిరాపో అని చెప్పేసి అంట. ఎవరిని? యోవాబు కానీ ఇశ్రాయేలు జనసంఖ్య లెక్క అంటే యుద్ధం చేసేవారు ఎంతమంది ఉన్నారో నువ్వు వెళ్ళి చూసుకోరమ్మంటే యోవాబు గారు అవి చూసి రావటానికి దగ్గర దగ్గర 9 నెలలు టైం పట్టినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. ఈ 9 నెలల టైంలో యోవాబు గారు పోయాడు, చూశాడు, వచ్చాడు. మనం చూడగలిగితే దేవుని పిల్లారా, 10వ వచనం నుంచి 15 వరకు మనం చదవగలిగితే, ఇప్పుడు చూడు, 10 నుంచి 15 వరకు మనం చూడగలిగితేనంట, జనసంఖ్యను చూచినందుకు దావీదు మనసంట కొట్టుకుందంట దేవుని పిల్లారా. అంటే జనసంఖ్య చూడమని యోవాబును ఎప్పుడైతే పంపించాడో ఆ జనసంఖ్య చూసి యోవాబు వచ్చిన తర్వాత అంట దావీదు హృదయం అంట కొట్టుకొని దావీదు కంట భయమేసిందంట. అయ్యో, నేను పాపం చేసింది, నేను చేసిన ఈ పని వలన గొప్ప పాపం చేసి తినేందుకు? అసలు దేవునికి అసాధ్యమనేది ఏదైనా ఉందా? దేవుని మించిపోయి, దేవుని ఆలోచన మించిపోయి ఇశ్రాయేలులలో యుద్ధం చేయగలిగిన వాళ్ళు, యూదావారిలో యుద్ధం చేయగలిగిన వారు ఎంతమంది ఉన్నారని యోవాబును పంపించి నేను లెక్క చూశానే. మరి మనం చూడగలిగితే గొలియాతును దావీదు ఒక్కడే కదా చంపాడు. అంటే ఇశ్రాయేలు అందరికీ కూడా ఛాలెంజ్ చేశాడు గొలియాతు. ఇశ్రాయేలులు ఎవళ్ళోనైనా సరే ఒక్కడ రండి చాలు, నేను ఒక్కడనే వస్తా అని అనగానే మరి దావీదును గొలియాతుని ఎంతమంది చంపాడు? బాలుడుగా ఉన్న దావీదే గొలియాతుని చంపేశాడు దేవుని పిల్లలు. మరి అంత ధైర్యం కలిగిన వ్యక్తి, అంత పౌరుషం కలిగిన, అంత బలము కలిగిన వ్యక్తి ఇప్పుడు ఇశ్రాయేలులో యుద్ధం చేయగలిగిన వారు ఎంతమంది ఉన్నారని చెప్పేసి యోవాబును లెక్క చూసినప్పుడంట, ఆ లెక్క ఎప్పుడైతే యోవాబు తీసుకున్నాడో దావీదు మనసంట కొట్టుకొని భయం వచ్చేసిందంట. అయ్యో, నేను యెహోవాకు విరోధముగా పాపము చేశాను అని అప్పుడు చెప్తున్నాడు. నేను పాపం నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని, యెహోవా కరుణించి నీ దాసుడునైన నా దోషములను పరిహరింపుము అని భయముతో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? నీ దాసుడైన నా దోషములను పరిహరింపమని యెహోవాతో మనవి చేయగా ఉదయమనే దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శకు గాదు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, 3 విషయములు నీ ముందు పెడుతున్నాము, 3 విషయాలు నీ ముందు పెట్టమని యెహోవా నాకు సెలవిచ్చాడయ్యా, 3 అంశాలు నీకు చెప్పమన్నాడు. ఏంటి అయ్యా అని మనం చూడగలిగితే, నీవు నీ దేశమందు 7 సంవత్సరములు క్షామం, అంటే పంటలు కానీ వర్షాలు కానీ ఏముండవు, 7 సంవత్సరాలు క్షామం అనుభవిస్తావా? నిన్ను తరుముతున్న నీ శత్రువుల నుంచి నిలవలేక 3 నెలలు పారిపోతావా? ఈ దేశమందు 3 దినములు తెగులు రేపుటకు ఒప్పుకుందువని దావీదు చేసిన ఇశ్రాయేలు సంఖ్యను ఏమంటే లెక్క చూసినందుకు 3 భయంకరమైన పరిస్థితులు దావీదు ముందు పెట్టంగానే దావీదు అప్పుడు ఏమనుకున్నాడంటే, నాకు ఏమి తోచట్లేదు, నేనేం చెయ్యాలో, గొప్ప కీడులో నేనున్నానని ఒక మాట అనుకున్నాడు. మనుషుల చేతిలో పడుట కంటే యెహోవా చేతిలో పడుటయే మేలు అనుకొని ఏమనుకునంటే, 3 దినముల మరణం, ఇశ్రాయేలు దేశమంతా 3 దినాల మరణాలు ఘోష వస్తుంది కనుక దానికి ఒప్పుకున్నాడు దేవుని పిల్లరా. ఒప్పుకున్నప్పుడు నిజంగా 3 దినాలు ఇశ్రాయేలు దేశంలో మరణం అనేది, ఏమంటే మరణ దేవత దిగినప్పుడు నిజంగా దేవుని పిల్లల మరణాన్ని మరి పంపించినప్పుడు 3,000 మంది చనిపోయాడంట. అంటే 70,000 మంది చనిమూర్తి చచ్చిపోయారంట. ఈ 70,000 మంది చనిపోయినప్పుడు యెహోవా కోపం రగులుకొని 70,000 మంది చనిపోయినప్పుడు దావీదుకి ఏమొచ్చిందంటే ఒక ఆలోచన వచ్చింది. నేను బలిపీఠము కట్టి యెహోవాకు బలి అర్పించిన యెడల ఆయన కోపం తగ్గిపోవును, ఆయన శాంతపడతాడనే ఉద్దేశంతో ఏం చేశాడంటే యెహోవా బలిపీఠం కట్టించి దహన బలులు అర్పించాడు. ఎప్పుడైతే దహన బలులు అర్పించాడో మనం చూడగలిగితే దేవుని పిల్లారా, 25వ వచనములో, ఏమంటే 24వ అధ్యాయం 25వ వచనంలో చెప్తున్నాడు. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించి దహన బలులు సమాధాన బలులు అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపన ప్రార్థనలు ఆలకింపగా ఆ తెగులు ఆగిపోయిన. అంటేనంట ఏమంటే మనం చూడగలిగితే యెహోవా కంట బలిపీఠం కట్టి దహన బలులు అర్పించి దేశం కోసం ప్రార్థన చేశాడంట దేవుడు దావీదు. ఎప్పుడైతే దేశం కోసం ప్రార్థన చేశాడో ఆ మరణం అనేది ఇశ్రాయేలు దేశం నుంచి వదిలిపోయిను అని రాయబడింది అన్నమాట దేవుని పిల్లలు. అంటే యెహోవా కోపాగ్ని రగులుకున్నప్పుడు దేవుని పిల్లారా దహన బలి అంటే రక్తం చిందించిన మరుక్షణమే ఆయన కోపం తగ్గిపోయి శాంతపడి వెళ్ళిపోయినట్టు మనం పాత నిబంధన గ్రంథంలో చూడగలుగుతున్నాం. మరి కొత్త నిబంధన గ్రంథంలో భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళ కోసం కూడా దేవుడే రక్తం చిందించినట్టుగా మనం దేవుని కుమారుడైన యేసుక్రీస్తే రక్తం చిందించినట్టుగా మనం చూడగలుగుతున్నాం. దేవుని ఒకసారి చూడగలిగితే యోహానుకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయంలో మనం చూడగలిగితే ఒక మాట రాయబడింది దేవుని పిల్ల. ఏమండి, యోహానుకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేయును. అంటే యేసుక్రీస్తు వారి రక్తం అంట ప్రతి పాపం నుంచి మనకు విడుదల కలుగు చేస్తుందంట. అంటే ఎవరైతే యేసుక్రీస్తు వారిని అంగీకరించి ఆయన దగ్గరకు వస్తున్నారో పూర్వము తెలిసి తెలియ చేయబడిన ప్రతి పాపం నుంచి అంట వాళ్ళు పవిత్రులుగా మార్చబడుతున్నారంట. అంటే ఇశ్రాయేలు దేశం మీద ఒక మరణం వచ్చినప్పుడు ఎలాగైతే దావీదు గారు బలిపీఠము కట్టి బలి అర్పించి దేశం కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుని పిల్లారా ఆ పాపం అని అంటే మరణం అనేది దేశాన్ని వదిలిపెట్టిపోయినట్టుగా చూడగలుగుతున్నాం. మనము కూడా యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి మన పాపాలు ఒప్పుకొని మనం ప్రార్థన చేయగలిగితే దేవుని పిల్లారా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి రక్తము ప్రతి పాపం నుంచి మనకు విడుదల కలుగు చేసి నరకాగ్ని అంటే రెండో మరణానికి తప్పించి మన కూడా జీవమార్గంలోకి యేసుక్రీస్తు వారి ద్వారా వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి దేవుడు చక్కగా ఈ మాటలు తెలియజేస్తున్నాడు. కనుక ఈ మాటలు మన హృదయంలో పదిలపరుచుకొని యేసు రక్తంలో మన పాపాలు కడుక్కొని మనం పవిత్రులుగా మారి దేవుని యొక్క వెలుగులేకి మనం దేవుని యొక్క వెలుగులో మరి మనం నిలిచేవారిగా ఉండేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయనా. మీకా గారు చెప్పినట్లు నాయనా, ఇదిగోనైనా నీ కోపాగ్న పాపం చేసినప్పుడు నీ కోపం మా మీద రగులుకొని నువ్వు ఏజ్యము వేసినప్పుడు నా తండ్రి మేము అది ఓర్చుకోగలిగితేనైనా వాటిని తప్పించి మమ్మల్ని వెలుగులోకి నడిపించగలిగిన వాడు నువ్వేనైనా. ఇదిగో మరి దావీదుకు పాపం చేసినప్పుడు 3 శ్రమలు అతను ముందు పెట్టినప్పుడు నైనా ఆ శ్రమలను అతను జయించి నైనా బలిపీఠము గట్టి దేశం కోసం ప్రార్థన చేసినప్పుడు నైనా ఇదిగో ఆ శ్రమ నుంచి ఆ దేశాన్ని విడిపించావని చెప్పి నైనా జీవగ్రంథం ముందు రాయబడింది నైనా. ఇదిగో అపరాధముల చేతును పాపముల చేతును చచ్చి నీకు దూరమై నిత్య నరకాగ్నికి రెండో మరణానికి వెళుతున్న మా కోసము నీ కుమారుడు మా రక్షకుడైన యేసైన కలువరి శిలువలో బలిచ్చినైనా ఆయన రక్తము ద్వారా మా పాపం నుంచి మాకు విడుదల కలుగు చేసి నిత్య జీవాన్ని అనుగ్రహించిన దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నైనా. ఈ భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు ఏమని అడుగుతున్నావు, సహాయం చేయండి అయినా. అయ్యా గమనించగలిగే భాగ్యం తండ్రి, ఆ రెండో మరణాన్ని తప్పించుకొని నిత్య జీవానికి వచ్చే భాగ్యం బిడ్డల భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మనం అడుగుతున్నాయినా. మా దేశంలో శాంతి సమాధానాన్ని మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. ఐక్యతను ప్రేమ తండ్రి దయచేయమని అడుగుతున్నాము నాయన. ఇదిగో మమ్మల్ని పరిపాలిస్తున్న రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకునైనా బుద్ధి జ్ఞానం వివేచన కలిగిన వారే చక్కటి పరిపాలన నైనా చేయగలిగే భాగ్యం బిడ్డలకి మనం అడుగుతున్నామయ్యా. నీతిని సత్యాన్ని జరిగించగలిగే భాగ్యం బిడ్డలకి మనం అడుగుతున్నాము నైనా. మా భారతదేశంలో ప్రతి కుటుంబం కూడా నైనా మారుమనసు రక్షణ పొంది నిత్య జీవానికి వారసులయ్యే భాగ్యం ఏమని అడుగుతూ తండ్రి అయ్యా ఎవరు ఇదిగో నా తండ్రి ఎక్కడ సువార్తలు పెడుతున్నా తండ్రి ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఈ మాట అందునట్లు కృప చూపి సహాయం చేయమని అడుగుతున్నాయినా. ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాన్ని బహుగా మీరు దీవించి వాళ్ళ అవసరాల ప్రతి అవసరత తీర్చినైన మరణంలోంచి బిడ్డల జీవంలో మీకు దాటించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.